రికార్డు స్థాయిలో దుర్గగుడి ఆదాయం 46.15 లక్షలకు చేరుకుంది. దసరా ఉత్సవాలు పర్వదినాల్లో ఆదాయం పెరగడం సర్వసాధారణం. సెలవు రోజుల్లో సైతం దర్శనం టికెట్లు, ప్రసాదాలు, ఇతర సేవల ద్వారా ఆదాయం అమ్మవారికి గత 3 రోజులుగా క్రమంగా పెరిగింది. ఈ మాసం 24న 42.05 లక్షలు, 25న 32.43 లక్షల ఆదాయం వచ్చింది. 500 రూపాయల టికెట్ల ద్వారా 13,00,500 రూపాయలు, 300 రూపాయల టికెట్ల ద్వారా 5,23,800 రూపాయలు, 100 రూపాయల టికెట్ల ద్వారా 8,47,800 రూపాయల ఆదాయం సమకూరింది. లడ్డు ప్రసాదం ద్వారా 61,575 రూపాయలు, పులిహోర ప్రసాదం ద్వారా 32,490 రూపాయల ఆదాయం వచ్చినట్లు ఈవో రామారావు వెల్లడించారు.
లక్షల ఆదాయం వచ్చింది. ఆదివారం 500 రూపాయల టికెట్ ద్వారా 13,00,500, 300 టికెట్ల ద్వారా 5,23,800, 100 రూపాయల టికెట్ ద్వారా 8,47,800 సమకూరింది. లడ్డూ ప్రసాదం ద్వారా 61,575, పులిహోర ప్రసాదం ద్వారా 32,400 రూపాయల ఆదాయం వచ్చినట్లు ఈవో రామారావు తెలిపారు.